సభకు నమస్కారం. వేదికని అలంకరించిన పెద్దలు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారికి, ఈ కార్యక్రమానికి మా వెన్నంటి నిలిచి మమ్మల్ని ప్రోత్సహించిన మా యువనేత గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి, వేదికనున్న మహామహులు పెద్దలు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, స్వాగతం. ఇవాళ ఉమ్మడి కృష్ణా జిల్లా ఎమ్మెల్యేలు, మంత్రులు, ఇన్ఛార్జి మంత్రి గారు, టూరిజం మంత్రి గారు అందరం కూడా గత నెల రోజుల నుంచి కష్టపడి విజయవాడ ఉత్సవ కార్యక్రమాన్ని మేము ప్రారంభిద్దాం, తప్పకుండా ఈ ప్రాంతంలో కనకదుర్గ అమ్మవారిని దర్శించుకోవడానికి ప్రతిరోజు దసరా సందర్భంగా 1,50,000 మంది భక్తులు వస్తారు. వచ్చిన సమయంలో భక్తులకి కళల రాజధాని, సాంస్కృతిక రాజధాని అయిన విజయవాడలో 2019 నుంచి కూడా ఒక్క సాంస్కృతిక కార్యక్రమం జరగలేదు. గత సంవత్సరంలో కూడా ఎన్డీఏ అధికారంలోకి వచ్చినాక మాకు ఇవాళ విజయవాడ వరదల వల్ల ఆ రోజు కార్యక్రమాలు లేట్ అవడం జరిగింది. లేకపోతే వచ్చి క్రిత సంవత్సరమే మేము ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టాల్సి వచ్చేది. అన్ని దేశ విదేశాల్లో దసరా అంటే మైసూర్, హౌరా, అహ్మదాబాదే గుర్తొస్తుంది. రోజు 1.5 లక్షల భక్తులు వచ్చే అమ్మవారికి స్థానమైన కొలువైన విజయవాడలో ఉత్సవ కార్యక్రమం ఒక చేద్దామనే తలంపుతో నేను కానీ, జిల్లా అడ్మినిస్ట్రేషన్ కానీ, మా ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ అందరూ మా గౌరవ నారా లోకేష్ గారికి చెప్పంగానే వారు మా వెన్నంటి ఈ కార్యక్రమాన్ని తప్పకుండా లార్జ్ స్కేల్లో చేయండి అని వారు ప్రోత్సహించడం జరిగింది. వెంటనే ఆ విషయం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకువెళ్ళంగానే తప్పకుండా ఏం చేస్తారో తెలీదు, చేసేది చాలా బ్రహ్మాండంగా ఉండాలని ఆ రోజు మాకు చెప్పడం జరిగింది. దాని ప్రకారం విజయవాడ ప్రముఖులందరూ కలిసి వైబ్రెంట్ సొసైటీ ఆఫ్ విజయవాడ అని ఫామ్ అయ్యి ఈ సొసైటీ ప్రభుత్వం సహాయంతో, ప్రభుత్వం అండదండలతో, విజయవాడ ప్రజల సహకారంతో, విజయవాడ ప్రజల చేత, విజయవాడ ప్రజల కోసం, అమ్మవారిని దర్శించే భక్తుల కోసం మన వంతుగా మనం కృషి చేద్దామని వాళ్ళందరూ గౌరవ మురళీకృష్ణ గారి ఆధ్వర్య అధ్యక్షుడిన సొసైటీ ఫామ్ చేసి ఆ సొసైటీ వారు ఇవాళ విజయవాడ ఉత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం మొత్తం 6 వేదికలుగా జరుగుతుంది. ఒకటి తుమ్మలపల్లి కళాక్షేత్రం, 2 ఘంటసాల వారి కళాక్షేత్రం, 3 పున్నమి ఘాట్, 4 exhibition ground at Gollapudi, 5 indoor మన స్టేడియంలో హెలికాప్టర్ రైడ్స్ అవన్నీ కూడా పొద్దున్నే గౌరవ స్పోర్ట్ మినిస్టర్ గారి ద్వారా ప్రారంభించుకోవడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలన్నీ మేము కొంచెం వాతావరణ పరిస్థితుల వల్ల కొంచెం లేట్ అవడం జరిగింది. కొన్ని చోట్ల ఇతర ఇబ్బందుల వల్ల కార్యక్రమం లేట్ అయినా దిగ్విజయంగా అన్ని చోట్ల కార్యక్రమాలు 24వ తారీఖు నుంచి ఎగ్జిబిషన్ కూడా స్టార్ట్ అయ్యే విధంగా అన్ని కార్యక్రమాలు స్టార్ట్ అయ్యే విధంగా మేము కృషి చేయడం జరిగింది. చాలామంది వ్యక్తులు, దాదాపు 200 మంది వ్యక్తులు రాత్రులు కూడా నిద్రాహారాలు మాని ఇక్కడ కష్టపడటం జరిగింది. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా విజయవాడ నగర ప్రజలు చాలా చక్కగా ఎక్కడికక్కడ అవేర్నెస్ ప్రోగ్రాములు పెట్టి ఈ కార్యక్రమాన్ని ఎక్కడికక్కడ ఫ్లాష్ మాబ్స్ పెట్టి, బైక్ ర్యాలీలు పెట్టి, కాలేజీల్లో ఫ్లాష్ మాబ్స్ సొంతగా పెట్టుకుని అవేర్నెస్ క్రియేట్ చేశారు. బ్రహ్మాండమైన ఒక అవేర్నెస్ వచ్చింది. తప్పకుండా పెద్దల ఆశీర్వచనాలతో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అంతేకాకుండా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, అంతేకాకుండా మన వెంకయ్య నాయుడు గారు. అసలు ఉత్సవం అంటే విజయవాడ ఉత్సవం ఎవరిని ముఖ్య అతిథిగా పిలుద్దాం అనుకుంటే చక్కని తెలుగుదనం ఉట్టిపడిన వ్యక్తి, విజయవాడకి సన్నిహిత సంబంధం ఉన్న వ్యక్తి గౌరవనీయ మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు. వారితో ప్రారంభిద్దాం. తప్పకుండా చక్కటి వారి మాటల ద్వారా విజయవాడ విశిష్టతను విందామని అందరూ చెప్పగానే ఏకగ్రీవంగా అందరం కూడా వెంకయ్య నాయుడు గారిని పిలవడం జరిగింది. అంతేకాకుండా మేము మా గౌరవ మంత్రి గారైన నారా లోకేష్ గారిని చెప్పంగానే ఏదో ఒకరోజు ఉపరాష్ట్రపతిని పిలవండి అని మాకు వెన్నింటి తట్టి మమ్మల్ని ప్రోత్సహించారు. అదేవిధంగా మా ఎంపీలందరం కూడా రామ్మోహన్ నాయుడు గారి ఆధ్వర్యంలో మొన్న ఉపరాష్ట్రపతి గారిని కలిస్తే 24వ తారీఖు వారు కూడా విజయవాడ వస్తున్నారు. ఇట్లా ఎంతోమంది అతిథులు, ఐదుగురు గవర్నర్లు, 8 మంది కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు అందరూ అతిథులుగా, ముఖ్య అతిథులుగా ఈ ఉత్సవాన్ని ఆశీర్వదిస్తానికి విజయవాడకు వస్తున్నారు. ఈ 11 రోజులు 5 ఈవెంట్లు, 250 ఈవెంట్లు ఎక్కడా జరగని విధంగా మెగా ఈవెంట్లు చేశాం. దీనిలో ముఖ్యంగా కొన్ని కార్యక్రమాలు, 2-3 కార్యక్రమాలు వివరించి పెద్దలకి గౌరవించుకుందాం. ఒకటి దసరా వేషాలు, దసరా అటైర్స్తో Guinness Book of World Record ఎక్కే విధంగా స్టేడియం నుంచి ఎన్టీఆర్ సర్కిల్ వరకు సుమారు 2000 మంది కళాకారులతో 28వ తారీఖు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు వస్తారని చెప్పారు. తప్పకుండా ముఖ్యమంత్రి వర్యులు, పర్యాటక శాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారు అందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనాలని మేమందరం కూడా కేంద్ర పర్యాటక శాఖ మంత్రి వర్యులను కూడా రావాలని కోరుకుంటున్నాం. తప్పకుండా వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి ఆహ్వానం పలుకుదాం. ఒక కార్నివాల్, ఒక బందర్ రోడ్లో, ఎంజీ రోడ్లో ఒక కార్నివాల్ దసరా వేషాలతో చేసి విజయవాడ చరిత్ర గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో చాలా ఎక్కిని తప్పకుండా ఈ కార్యక్రమం కూడా ఎక్కే విధంగా కృషి చేద్దాం. విజయవాడ ఉత్సవ్ అమ్మవారి ఆశీస్సులతో, కనకదుర్గ అమ్మవారి ఆశీస్సులతో విజయవాడ ప్రజలందరూ కూడా కోరుకునే ఉత్సవం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఒకటే మాట్లాడతారు, ఏ